మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ గోనుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మణికంఠ గారు నమస్కారం అండి.
గురుగారు, సెప్టెంబర్ మాసం మిథున రాశి వారికి ఈ నెల ఏ విధంగా కలిసి రాబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఓవరాల్గా మనకి దేవీ నవరాత్రులు కావచ్చు, చంద్రగ్రహణం కావచ్చు, మహాలయ పక్షాలు ఉన్నాయి. సో ఓవరాల్గా ఏం చెప్తారు వీళ్ళ గురించి?
సో మనం మిథున రాశి కనుక ఒక ముక్కలో చెప్పుకోవాలంటే ఒక నార్మల్గా ఉండేది, పెద్ద ఒడిదుడుకులు ఏమీ ఉండవు, అప్స్ అండ్ డౌన్స్ ఏమి ఉండవు, ఒక సాధారణంగా వెళ్ళిపోయే మంత్ అని చెప్పుకోవాలి. జనరల్గా అన్ని రాశుల్లో న్యూట్రల్గా ఉంది ఏదైనా రాశి అంటే అది మిథున రాశి అనుకోవాలి. అయితే ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ క్రితం సూర్యుడు ప్రభావంతో కొంతమందికి జాబులు పోయాయి, కొన్ని కాల్స్ కూడా నేను అటెండ్ చేయడం జరిగిందనమాట. అయితే వాళ్ళకి సూర్యుడు తదా మనకు లాస్ట్ మంత్లో అంతా నార్మల్ అయ్యారు కాబట్టి పెద్ద ప్రాబ్లమే ఎక్కడ ఏమీ ఉండదు. ఈవిడ గ్రహణం కూడా, చంద్రగ్రహణం కూడా వీళ్ళకి నార్మల్గా ఉంది తప్ప వాళ్ళకి పెద్ద ఇబ్బంది పెట్టే విధంగా అయితే ఏమీ లేదు. ఒక మేజర్ గ్రహాలు కూడాను గురువు తర్వాత లేదంటే శని, ఇవి పెద్ద గ్రహాలు కాబట్టి వీళ్ళకి కొంచెం యావరేజ్గా ఉన్నాయి. అంటే ఓవరాల్గా కనుక చూసుకుంటే వీళ్ళకి ఒక యావరేజ్గా నార్మల్గా తటస్థంగా ఉంటుంది. ఎక్కడైతే వీళ్ళకి చెడు జరగాలి అని అనుకుంటే అక్కడ జరగకుండా ఉంది. అలానే ఎక్కడైతే వీళ్ళకి బాగా అభివృద్ధి గ్రోత్ రావాలో అది కూడాను పెద్ద అంత ట్రిగ్గర్ ఇచ్చి గ్రోత్ ఇచ్చే పరిస్థితి అయితే ఏమీ లేదు. ఒక సాధారణంగా నార్మల్గా ఉండే మంత్ సెప్టెంబర్ మంత్, లేదంటే మనకి ఈ దేవి నవరాత్రుల వరకు ఒక నార్మల్గా ఉంటుంది, ఎలాంటి ఇబ్బందులు లేవని మనం చెప్పుకోవచ్చు. మనం డీటెయిల్స్ కనుక చూసుకున్నాం అనుకోండి, ఇందులో మిథున రాశి చూస్తే మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు మిథున రాశిలో ఉంటాయి. మనం వీళ్ళకి పేరు బలం కనుక చూసుకుంటే కా కి కు ఖం జ్ఞ చ కే కో హ అన్న లెటర్స్ అంతా మనకి మిథున రాశిలో ఉంటారు. మన గ్రహాలు కనుక చూసుకున్నాం అనుకోండి, మిథున రాశిలోకి ఫస్ట్ ఎవరు ఎంటర్ అవుతున్నారంటే శుక్రుడు ఎంటర్ అవుతున్నాడు అండి. ఈయన పదిహేడో తారీఖు ఎంటర్ అవుతున్నారు. పదిహేనో తారీఖు రెండు గ్రహాలు మారుతున్నాయి, ఒకటి సూర్యుడు, రెండోది బుధుడు మారుతున్నారు. ఇది పదిహేనో తారీఖు మారుతూ ఉన్నారండి. ఈ రెండు గ్రహాలు కన్ని రాశిలోకి వెళ్తున్నాయి. తులారాశిలోకి కుజుడు వెళ్తూ ఉన్నారండి. ఈయన పదమూడవ తారీఖు వెళ్తున్నారు. అంటే మనకి మంత్ మధ్యలో నాలుగు గ్రహాలు మారుతున్నాయి. ఇవి కూడా ఎక్కువ గ్రహాలు తటస్థంగా ఉన్నాయి. సూర్యుడు కూడా పెద్ద ఇబ్బంది పెట్టే పొజిషన్లో ఉన్నాడు. మిగతా గ్రహాలు కూడాను ఒక నార్మల్గా ఉన్నాయని చెప్పుకోవాలి. మనకి సూక్ష్మ గోచారం లఘు గోచారం ప్రకారం చూస్తే వీళ్ళకి సూర్యుడు ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ ధన ప్రవాహాన్ని ఇస్తూ ఉంటారు. అయితే ఎక్కువగా ధనం రాదని చెప్పుకోవాలి. అలానే ఫిఫ్టీన్త్ తర్వాత వీళ్ళ చుట్టూ అవమానాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే అవి కూడా చాలా తక్కువ మోతాదులో ఉండి ఇబ్బంది పెట్టే విధంగా అయితే ఏమీ ఉండదు. తర్వాత మనకి మిగతా రెండు గ్రహాలు కుజుడు ఐదో ఇంట్లో ఉండటంతో ధనానికి కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మిగతా రెండు గ్రహాలు బుధుడు శుక్రుడు మంచి పొజిషన్లో ఉండి ధనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే అంత ధనం రాకపోవచ్చు. మనం కామన్గా కనుక చూసుకుంటే ఒక నార్మల్గా ఉందని మనం చెప్పుకోవాలి. మనకి సూర్యుడు నాలుగో ఇంట్లో ఉండటం ఏమవుతుందంటే సుఖానికి, గృహంలో సంబంధించిన సుఖానికి, గృహానికి సంబంధించిన విషయంలో, బంధువులకు సంబంధించిన విషయాల్లో మనస్పర్ధలు వచ్చేస్తాయి అని మనకు శాస్త్రంలో చెప్తారు. కానీ ప్రొఫెషన్లో బాగుంటుంది ఆ వారం. మనకి శాస్త్రాలు ఏం చెప్తారంటే అంతఃక్లేశ గృహఛిద్రం సౌఖ్యం హాని భోజనం మా భోజనం ప్రయాణే విఘ్నే మాప్నోతి చతుర్దశి రవి సంయుతే అని చెప్తారు. అంటే నాలుగో ఇంట్లో కనుక రవి ఉంటే ఒకటి ఇంటర్నల్గా ఏదో ఒక బాధ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంటికి సంబంధించిన వ్యవహారాల్లో ఏదో ఒక గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది. మా సౌఖ్యానికి కూడా హాని జరిగా ఉంటుంది. బంధువులతో కనుక గొడవలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎవరైనా కనుక ఈ టైంలో కనుక ట్రావెల్ చేస్తే ఆటంకాలు ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా ట్రావెల్ చేసేవాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇది కొంచెం గమనించుకోవచ్చు. నెక్స్ట్ వీళ్ళకి పదో ఇంట్లో దృష్టి ఉండడంతో జాబ్లో ప్రొఫెషన్లో బాగా గ్రోత్ ఉంటుంది. జాబ్ విషయంలో చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవాలి. అంటే సూర్యుడు ఇక్కడ మిక్స్డ్ రిజల్ట్ ఇస్తున్నారని చెప్పాలి. అయితే కుజుడు ఐదో ఇంట్లో ఉండటం వల్ల ఇది మంచిది కాదు. ఈ కుజుడికి సంబంధించిన ఒక్క విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఐదో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల ఏమవుతుందంటే దేహ జాడ్యం, సంతాపం, కాలతిక్రమణ భోజనం, దురితం కర్మ లాభాచ భౌమే పంచమ పంచమే సంస్థితే అని చెప్తారు. ఐదో ఇంట్లో కనుక భౌముడు ఉంటే దురితం కర్మ లాభచ్చ, ఏదైనా కనుక పని చేస్తే అందులో రిజల్ట్ రాకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు. తర్వాత కాలాతిక్రమణ, టయానికి భోజనం తినకుండా ఇటు ఇటు తిరుగుతూ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఖర్చులు విపరీతంగా అవుతాయి. దీనితో పాటు శరీరానికి గాయాలయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. లేదంటే అన్ఎక్స్పెక్టెడ్గా ధనం కానీ ఏదైనా కనుక లాస్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అనుకోని విధంగా చాలా షార్ప్గా కొన్ని విషయాలు గాయాలు తగ్గటం కానీ దెబ్బలు తగ తగిలే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది కొంచెం ధనం కూడా కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కేర్ఫుల్గా ఉండాలి.
ఈ రాశిలో ఏ నక్షత్రాల వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఎలా ఉండిపోతుంది గురుగారు?
ఇందులో మనకి మృగశిర, ఆరుద్ర, పునర్వసు మూడు నక్షత్రాలు ఉంటాయి. ఇందులో మృగశిర నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి జయప్రదంగా ఉంటుంది. ఈ మంత్ అంతా ధనలాభం ప్రగా ఉంటుంది. ఒక్క విషయంలో బంధనము భయం పడుతూ ఉంటారు. ఈ బంధనము భయపడే విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళకి ఈ టైంలో అవసరమైతే ఒకసారి ఆస్ట్రాలజీ కనుక చూపించుకుంటే ఏదన్నా కనుక లైఫ్లో క్లారిటీ ఎలా ఉంటే బాగుంటుంది, ముందు లైఫ్ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి ఈ కన్సల్టేషన్ చాలా యూజ్ అవుతుందండి. ఎందుకంటే రాత్రి ఒక క్లయింట్ నాకు నైట్ టెన్ థర్టీకి ఫోన్ చేశారు. ప్రాబ్లం ఏంటంటే సింగిల్ మదర్, రెండోది జాబు. సింగిల్ మదర్కి జాబ్ చాలా ఇంపార్టెంట్. ఈ జాబు పోయిందండి టూ మంత్స్ బ్యాక్. దాంతో వాళ్ళకి ఫుల్ నెగిటివ్ వెళ్ళిపోయారు. ఉన్న సోర్స్ జాబు అది లేదు, ఒక సింగిల్ మదర్, బాబు చదువుకుంటున్నాడు, ఇంకేంటి, ఫుల్ నెగిటివ్ మూడ్లోకి వెళ్ళిపోయారు. నేను నేను ఏంటంటే హారోస్కోప్ అంతా చూసి దాదాపు ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ మాట్లాడాను నేను. సమరీ ఏంటంటే next down to line one year మీకు మహారాజ యోగం రాబోతుంది. కుజుని యొక్క అవరోగం యోగం రాబోతుంది. అద్భుతమైన ఒక ధనయోగం రాబోతుంది. దానికి మీరు ప్రిపరేషన్ స్టేజ్లో ఉన్నారు. ఇది మీరు ఈ గ్యాప్ని మీరు నెగిటివ్గా తీసుకోవద్దు, పాజిటివ్గా తీసుకోండి. ఈ టైంలో స్పెండ్ చేయండి బాబుతోటి, అందరితోటి, కోర్సులు నేర్చుకోండి, ఇవి నేర్చుకోండి. ఎందుకంటే నెక్స్ట్ బిగ్ రాబోతుంది. ఆ టైంలో మీరు ఇంకా బిజీ అయిపోతారు, పెద్ద పొజిషన్కి వెళ్ళిపోతారు అని నేను చాలా ఎవిడెన్స్ అంతా ఇవి చెప్తే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారనమాట. చూడండి, కన్సల్టేషన్ ఎందుకు కావాలంటే ఎందుకైనా. శుక్రుడు మూడో ఇంట్లో ఉండటం ఇది ఒక మంచి పొజిషన్ అని మనం చెప్పుకోవాలి. ఇక్కడ ఏమవుతుందంటే వాణిజ్యం, ఇది మిక్స్డ్ రిజల్ట్ మనకు చాలా విషయాలు చెప్పుకుంటే ఫస్ట్ ఏంటంటే వీళ్ళ మాటకు బాగా విలువ పెరుగుతుంది. తర్వాత మిత్రులతో బాగుంటారు. తర్వాత కొన్ని విషయాల్లో ఇబ్బందులు పడతారు. ఏ విషయంలో అంటే శత్రువులు ఎక్కువ పెరిగే అవకాశం, ధన నష్టమయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శుక్రుడు ఇక్కడ మిక్స్డ్ అని చెప్పుకోవాలంటే కొంత బాగిస్తున్నాడు, కొంత ఇబ్బంది పడే పరిస్థితుల్లో ఉంది. ఓవరాల్గా కనుక చూసుకుంటే ఈ మూడు గ్రహాలు ప్రతిదీ మిక్స్డ్గా ఉంది. ఇది మంచి చెడు అని చెప్పే విధంగా లేదు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పర్టికులర్ కుజుడి విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సి మిగతా అన్ని విషయాల్లో బాగుంటుంది.
ఒక మోటివేషన్ కోసం.
మోటివేషను ప్లస్ నమ్మకం. ఎందుకు వాళ్ళు నన్ను నమ్ముతారు? నేను చాలా విషయాలు లైఫ్లో జరిగినాయి చెప్తున్నాను. ఇలాంటి ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఎవరు వింటారండి ఈ రోజుల్లో? ఫైవ్ మినిట్స్లో ఇలా రీల్ తీసి అవతల పడేస్తుంటే మనం మనం జంకిస్తే ఎవరైనా కదా, వాళ్ళు చూసుకొని ఇదిగో మీ లైఫ్లో ఇది ఇది జరిగింది, దీనికి కారణం ఇది ఇది, ఈ టైంలో ఎలా జరిగింది, ఈ టైంలో ఎలా ఉంటుందంటే కోరిలేషన్ చేసుకుంటా అయ్యా అప్పుడు కాన్ఫిడెన్స్ వస్తుంది. ఇప్పుడు ఏమవుతుంది, నేను ఎంత నెగిటివ్ వాళ్ళు జరిగిన విషయాలు చెప్పుకున్నాను కాబట్టి ఫ్యూచర్లో ఏముంటుందో వాళ్ళకి తెలిసిపోతుంది కాబట్టి that build the confidence. ఈలోపు టైం వేస్ట్ చేసుకోకుండా ఇవి ఇవి గుళ్ళకి వెళ్ళండి, ఆధ్యాత్మికంగా ఉండి ఈ గైడెన్స్ ఇస్తాము, కొన్ని యోగా మెడిటేషన్ టెక్నిక్స్ ఇవన్నీ నేర్పుతూ ఉంటాము. She will be getting ready to encash the bigger things in the future. నేను చెప్పాను వెంటనే ఇది ఖచ్చితంగా వస్తుందండి ఈ టయానికి, నాకు మెసేజ్ పెట్టండి, షూర్ అండి. సో అందుకని ఆస్ట్రాలజీ పెట్టాలి. మన జ్యోతిష్యం జ్యోతిష్యం ఎందుకన్నారంటే ఎక్కడ ఏముందో అర్థం కానప్పుడు అసలు ఏంట్రా బాబు ఫ్యూచర్ అని తెలవనప్పుడు వాళ్ళు వీళ్ళు సలహాలు ఇచ్చి కన్ఫ్యూజన్ అయ్యే బదులు మంచి ఆస్ట్రాలజీ దగ్గరికి వెళ్తే they will give the clarity అండి. అందుకని ఇక్కడ బంధనం అని ఎక్కడైతే అనిపించిందో ఆ టైంలో వీళ్ళకి ఖచ్చితంగా ఒక గైడెన్స్ అయితే కావాలి. ఆస్ట్రాలజీ లేదంటే సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్ట్ తెలిసిన వాళ్ళు ఎవరినో ఒకరిని అడిగి చూపించుకొని వెళ్ళిపోవాలన్నమాట. సో ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి జయము జయము ధనలాభము ధనలాభం. తర్వాత బంధనం బంధించబడినట్లు ఉంటుంది. పునర్వసు నక్షత్రం వాళ్ళకి ఐశ్వర్యము జయము కలహము ధనలాభము మృష్టాన్నము ధనలాభము. ఈ పునర్వసు నక్షత్రం వాళ్ళకి ఎక్కడ ఒక చిన్న నెగిటివ్ కూడా లేదు, అంతా బాగుంది. అయితే అన్నదమ్ములతో గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉంటే మిగతా అంతా బాగుంటుంది. మృగశిర నక్షత్రం వాళ్ళకి స్త్రీలతో ఎక్కడ గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది, బై మిస్టేక్ జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. లేడీస్ అయితే జెంట్స్ జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బుద్ధి నాశనం, రాంగ్ డెసిషన్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది, కేర్ఫుల్గా ఉండాలి. ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి స్త్రీ నాశనం, బుద్ధి నాశనం. అలానే పునర్వసు నక్షత్రానికి స్త్రీ నాశనం అని చెప్తారు, లేదంటే పురుష నాశనం అని చెప్తారు. అంటే ఇన్ సమరీ ఏం చెప్తా ఉంటే వీళ్ళకి తెలిసిన లేడీస్ అయితే జెంట్స్కి ద్వారా ఒక అనుకోని విధంగా లాస్లు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇన్ కేసు జెంట్స్ అయితే స్త్రీల ద్వారా ప్రాబ్లం వస్తుంది. రెండోది రాంగ్ డెసిషన్, బుద్ధి నాశనం, ఇంటలెక్ట్ బుద్ధి స్ట్రాంగ్గా ఉండకపోతుంటే they will get confuse అండి. ఒక ట్రాప్కో ఒక ఆపర్చునిటీ కోల్పోవటమో ఏదో సంథింగ్ జరుగుతుంది, అయ్యో ఇది బాగుందని చేసుకున్నాం, ఒక రాంగ్ డెసిషన్ తీసుకుని తర్వాత ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ రెండు విషయాలు తప్ప ఇంకెక్కడా వీళ్ళకి పెద్ద ప్రాబ్లం ఏమి లేదని నేను చెప్తానండి.
ఒక ఎలాంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా ఇంకా బాగుంటుంది అంటారు వాళ్ళకి?
ఒక్కటి కుజుడు వీళ్ళకి కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. మంగళవారం రోజున ఖచ్చితంగా ఒక కేజీ కందులు దానం చేయాలండి, ఎర్రటి వస్తువులు. ఆవుకు అరటిపళ్ళు తినిపించాలి. ఈ సింపుల్ రెమెడీస్ అండి. తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన దేవాలయాలు విజిట్ చేస్తే చాలా చాలా ఉత్తమం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన ఏ మంత్రం, ఏ స్తోత్రం ఏది చేసినా బాగుంటుంది. సంకష్టహర చతుర్థి అని ఉంటుంది. ఈ మనలో వచ్చే ఏ ఒక్క దానికైనా కానీ ఖచ్చితంగా ఒక ఆ వ్రతంలాగా ఒక్క ఒకటన్నా మీరు ఒక ఒక half an hour time spend చేసి అది జరుపుకుంటే చాలా బాగుంటుంది. గణపతి గుడికి వెళ్ళండి. ఇన్ని సింపుల్ రెమెడీస్. వీటితో పాటు అంటే చాలామంది మాకు సింపుల్ సింపుల్ రెమెడీస్ అని అడుగుతూ ఉంటారు అనమాట. వీటితో పాటు మనకు వచ్చే పండగలు ఏముందండి, వినాయక చవితి ఖచ్చితంగా సెలబ్రేట్ చేసుకోండి, పితృపక్ష చక్కగా సెలబ్రేట్ చేసుకోండి. నెక్స్ట్ మనకు దేవి నవరాత్రులు, ఇవన్నీ natural remedies, natural remedies, powerful remedies. ఇవి కాకుండా కొంతమందికి విశేషంగా వన్ టు వన్ వాళ్ళ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎవరైతే కనుక ధనానికి ఇబ్బంది పడుతూ ఉన్నారో కుబేరు పాశుపత అభిషేకం ఖచ్చితంగా చేయించుకోండి. మహాలక్ష్మి అమ్మవారితో రెండు రోజులు కనుక చేయించుకోగలిగితే విశేష ధనప్రాప్తి. మన వేదాలలో స్తోత్రాల్లో ఇన్ని వచ్చారండి, అవన్నీ యూటిలైజ్ చేసుకోవాల్సిన బాధ్యత మంది. ఎంతో టైం స్పెండ్ చేస్తాం కదా, ఎన్నెన్నో పెడుతూ ఉంటాం, ఎన్నో లక్షలు పోగొట్టుకుంటామండి కదా. దేవుడికి సంబంధించిన ఇవి చేయించుకుంటే ఆ ధనం రక్షించబడుతుంది, ధన ఫ్లో పెరుగుతుంది. నెక్స్ట్ ఎవరికైనా కనుక వేరే ప్రాబ్లమ్స్, ప్రాపర్టీ ఇష్యూస్ ఇవన్నీ ఇంకెవరికైనా ఉంటే పర్టికులర్గా కుజుడికి సంబంధించిన అనుకూలంగా లేరు కాబట్టి రియల్ ఎస్టేట్ వాళ్ళు ఎవరైనా ఉన్నా వీళ్ళు మనకి సుదర్శన హోమం చేయించుకున్నా, చండీ పారాయణం, చండీ హోమం చేయించుకున్నా కానీ చాలా చక్కగా ఉంటుంది. సో ఇవి మేజర్ రెమెడీస్ అండి. వన్ టు వన్ మనకు కనెక్ట్ అయినప్పుడు వాళ్ళకి ఇంకా ఏమైనా కనుక సరిగా లేకపోతే అవి కూడా చేసుకోవచ్చు. ఎవరైతే కనుక జాబులో బర్డన్గా ఫీల్ అవుతున్నారు, స్ట్రెస్ఫుల్గా ఉన్నారు, వాళ్ళు మన్యు పాశుపత అభిషేకం చేయించుకున్నా కానీ చాలా బాగుంటుందండి.
ఓకే, సెప్టెంబర్ మాసంలో ఓవరాల్గా మిథున రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.